హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture land Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఎకరం ఏడు గుంటల సైటు, ఎకరం ఏడు గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది, రోడ్కు హైట్లో ఉంటుంది. మనకు డైరెక్టు రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి ఇది. సైట్ లొకేషన్ పరంగా చూస్తే Telangana state Jangaon district, Jangaon district headquarters నుంచి వెళ్ళి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సైట్ కంప్లీట్గా బాక్స్ లెక్క ఉంటుంది. ఫామ్ హౌస్ కానీ ఏదన్నా పొలానికి, తోటకు, గెస్ట్ హౌస్కి, డైరీ ఫామ్కి అన్ని విధాలుగా అనుకూలమైన ల్యాండు. విలేజ్కి ఒక కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి ఒక కిలోమీటర్ దూరంలో వస్తుంది. చూస్తున్నారు కదా, సైటు కంప్లీట్గా బాక్సు లెక్క ఉంటుంది. ఇందులో ఒక మూడు మామిడి చెట్లు కూడా ఉన్నాయి. చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో సైటు, అది కూడా విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్, ముప్పై మూడు ఫీట్ల డాంబర్ రోడ్ కానుకొని మనకు రోడ్ ఫేసింగు ఎకరం ఏడు గుంటలకు దాదాపుగా ఒక రెండు వందల యాభై రెండు వందల యాభై ఫీట్ల వరకు వస్తుంది. రెండు వందల నుంచి రెండు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. డాక్యుమెంట్ పరంగా చూస్తే తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా పడుతున్నాయి. ఆల్ క్లియర్ టైటిల్ అండి. ఇది మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. సైటు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి మంచిగా బాక్స్ లెక్క కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది. మనకు జనగామ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక పదిహేను కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి మాత్రం తొంభై తొంభై ఐదు కిలోమీటర్లు వస్తుందండి. హైదరాబాద్ నుండి తొంభై తొంభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. చూశారు కదా ఎంత నీట్గా ఉందో. చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండే అండి. కంప్లీట్గా దాదాపుగా సరౌండింగ్ మొత్తం కంప్లీట్గా కల్టివేషన్లు ఉన్న ల్యాండే. మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.